Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 2 పళ్ళ కోడెను కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఎక్కడన్నా మనది?
మక్తాల్.
మక్తల్ ఎవరు?
మండలం మక్తాల్, గ్రామం చిట్యాల.
చిట్యాల గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఏం రేటు తీసుకుంటివి?
1,10,000.
1,10,000, 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000కైతే మంచి హెవీ సైజులో ఉన్నటువంటి కోడిని అయితే కొనుగోలు చేయడం జరిగింది.
సైడ్ పోతా ఉన్నారు.
రెండు దిక్కులు పోయేటటువంటి 2 పళ్ళ కోడే. మీ నాన్న ఏం పేరు?
బాబు.
బాబు. బాబుకు మళ్ళా బాబు. అది తీసుకున్నారు 1,10,000. బండి బుక్ ఎక్కిస్తున్నారు. 1,10,000. నాకు తెలిసి ముద్దు ఎక్కుతుంది.
బాగా నేను పైకి కింద కింద
వారికి ఆల్రెడీ ఒక కిత్త ఉందే, మీకు దీనికి సపోర్ట్ ఉందే ఒకటి?
ఉంది ఉంది.
ఎటు సైడ్ పోతుంది మీ దగ్గర ఉన్నది?
రెండంకల పోతుంది.
అది 2 వంకలు అవుతుంది, ఇది 2 వంకలు అవుతుంది.
అది అంత జర పెద్దగా ఉంటుంది అది.
ఓకే ఓకే. ఇంత కొంచెం గొప్ప ఉంది అంటే కదా, సైజు బాగుంది.
గొప్ప ఉంది, పొడుగులో ఉంది, ఎత్తులో ఉంది అది. ఎత్తులో ఉంది అది.
అది 2 వల్ల ఉందే, ఇంతకు పెద్దగా ఉందా?
అది రెండు బండ్లు పెద్దగా ఉంది ఇంటిది.
ఫోటోలు ఉన్నాయా దానివి ఏమన్నా మీ దగ్గర?
లేవు, ఇప్పుడు లేవు.
ఏమన్నా అమ్మే అవకాశం ఉందే? అమ్మవా? ఏంటికి నీకు సేద్యానికేనా?
చేద్దానికి ఏమి మే పని మనకు కావాలా అవసరం లేదు.
ఏమేం పని చేపిస్తావు ఇంటికి కడుకున్నాయి? ఏమన్నా బండ గిట్ట మేపుతావా?
నాకు ఒక పూటకి పొద్దున కలిసి ఇద్దరు దగ్గర కాడేమో అయిపోయి అంతే.
ఎన్ని ఎకరాలు ఉంది మీ సొంతాన్ని?
లేదు, ఆది మొన్న కాడికి ఉండదు కానీ కడమే తోడే తోడే కొడుతుంది.
సొంతం దానికాడికే చేసేది.
సొంతం కాడికి 3 3 5 ఉంటుంది అనుకో. ట్రాక్టర్ ఉంది ఇక దానికి అంతే, దాని పైన అయ్యేది
ట్రాక్టర్ ఉంది, ఓన్లీ గుంటకలు కొట్టాల్సిందే, పై సేద్యం
చాలా చాలా
అంతే. ఓకే ఓకే. చూస్తుంటావు కదా వీడియోలు?
నేను చూస్తున్నా నీ వీడియోలు, ఆర్కే చూస్తున్నాను.
Okay okay okay.
నాకు వస్తుంది చేస్తా. ఈ గిద్దన జరిగితే కాళ్ళకి తగులుతుంది.
Okay okay. అన్న తీసుకున్నాడు, తీసుకొని వీడియోలో గ్యారంటీ వాడాలని సపరేట్ నేను లాస్ట్కుంటే ఎక్కించుకొని వచ్చిండు అన్న ఇక్కడికి.
కట్టే పెట్టారు కానీ కాలు కానీ ఆకపోతే.
దానికి అన్నకి మంచిగా ఉండని. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.